బాపట్ల జిల్లా చీరాల గడియార స్తంభం సెంటర్లో సామాజిక సాధికార బస్సు యాత్ర. ఈ కార్యక్రమంలో విలేకరులతో సమావేశం నిర్వహించిన ఎంపీ నందిగం సురేష్, సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి మేరుగ నాగార్జున, శాసన సభ్యులు కరణం బలరాం, కరణం వెంకటేష్ మరియు ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. Your voice our news, max9news.
వ్యతిరేక భావాన్ని ఆయన పరిపాలనలో చూపించిన తీరుని ఎండగట్టి రేపు 2024 ఎన్నికలలో చంద్రబాబుతో పాటు పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళు కలిసి, బీజేపీ పార్టీ వాళ్ళు కలిసి ఎన్నికల్లో పోటీ చేయడానికి వస్తూ ఉన్నారు. 2014 ఎన్నికల్లో వాళ్ళు పోటీ చేశారు. పోటీ చేసినాక అధికారంలో చంద్రబాబు వచ్చినాక వాళ్ళని ఎగిరి మోకాలతో తంతే వాళ్లే ఈ పవన్ కళ్యాణ్ మీ అంతు చూస్తా, మీ పార్టీ ఎందుకు పనికిరాదని చెప్పాడు. ఆ బీజేపీ వాళ్ళు ఎటు వెళ్ళిపోయారో తెలీదు. ఈయన పరిపాలన చేశాడు, 640 వాగ్దానాలు ఇచ్చాడు. ఒక్క వాగ్దానం కూడా నెరవేర్చకపోగా ఈ రాష్ట్రంలో రైతులు అలోలక్షణ అన్నారు. పేదవారి యొక్క స్థితిగతులు మారలా, ఎస్సీ ఎస్టీ బీసీలను దారుణంగా మోసం చేసిన తీరు ఎన్ని ఉన్నాయి. అందుకనే గమనించి రేపు 2024 ఎన్నికలలో చంద్రబాబు అనే గజదొంగ నమ్మద్దు, జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాష్ట్రంలో ఉన్న ఎస్సీ ఎస్టీ బీసీలకి అవసరమని చెప్పాలనే ఉద్దేశంతోనే ఈ బస్సు యాత్ర ఏర్పాటు చేయడం జరిగింది. పర్టికులర్గా మీకు తెలుసు, ఈ బస్సు యాత్ర ఏర్పాటు చేసినటువంటి నాయకుడు యువకుడు, సుదీర్ఘ రాజకీయం ఉన్నటువంటి కుటుంబం నుంచి వచ్చినటువంటి నాయకుడు. రేపు ఈ చీరాల నియోజకవర్గం నుంచి రేపు పోటీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి. కాబట్టి దయచేసి ఈ ప్రాంతం సుఖశాంతులతో ఉండాలన్నా, ఏ ప్రాబ్లం లేకుండా ఉండాలన్నా వాళ్ళకున్నటువంటి సుదీర్ఘ రాజకీయ అనుభవంతో పాటు వాళ్ళకున్నటువంటి పరిచయాలు ఈ నియోజకవర్గాన్ని వెంకటేష్ బాబు అనే వ్యక్తి రాబోయే రోజుల్లో ఈ జిల్లా రాజకీయాల్లో మేమందరం కలిసి వెంకటేష్ బాబు నాయకత్వంలో పనిచేయడానికి కూడా సిద్ధంగా ఉన్నామని తెలియపరుస్తూ సామాజిక సాధికార యాత్ర దిగ్విజయంగా చీరాలలో జరుగుతున్నందుకు అందరినీ అభినందిస్తూ సెలవు తీసుకుంటాం.